Tune Pocket dot com.
BJP party. యాడికి పోతున్నావు?
ఇక్కడే వస్తారు
ఇసుక ఎక్కడిది? ఇసుక
అక్కడే
అక్కడే అంటే ఏం పేరు నీ పేరు?
రాముడు.
రాముడా? ఎవరు చెప్పినారు ఇసుక తీసుకురమ్మని?
ఎవరు వాళ్ళు ఎవరు
దా కిందికి దిగు, ఒక్క నిమిషం మాట్లాడాలి.
పేపర్ ఏముంది అడుగు, దాని సంబంధించిన పేపర్ ఏముంది అడుగు.
దా బాగా కిందికి దిగితే మాట్లాడదాం. ఇప్పుడు ఇసుక తెచ్చినావు కదా, ఏమైనా పేపర్ కానీ చీటీ ఏమైనా ఉందా?
ఏమి
ఏమి ఇయ్యరు. ఎక్కడి నుంచి తెచ్చినావు?
డంపేస్తారు కదా.
డంపయాడా?
డంపింగ్ పెట్టే పర్మిషన్ లేదు.
డంపింగ్ పెట్టేకి పర్మిషన్ లేదు కదా అంటున్నాడు.
ఎవరు ఎవరు పెట్టారు డంపింగ్? ఎవరు పెట్టినారు డంపింగ్?
ఎవరు పెట్టినారు చెప్పండి.
అంటే ఎవరిని అడిగి తెస్తున్నావు ఇది ఇసుక? ఎవరిని అడిగి తెస్తున్నావు?
ఎవరు ఉండేది అక్కడ.
నుంచి అయినా అక్రమంగా తరలిస్తున్నావు అని అడుగుతున్నావు. అంటే ఇష్టం వచ్చినట్టుగా.
నేను సఫైర దుర్గాప్రసాద్ అందరూ అందుకోసం వచ్చింది.
ఓకే ఓకే అన్న, ఓకే thank you. ఇప్పుడు నేను ఏమడుగుతున్నా తెలుసా, నువ్వు డంప్ నుంచి తెచ్చినావు, కంప్లైంట్ రాసి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేస్తే అది నిజానిజాలన్నీ బయటకు వస్తాయి.
సార్ అమ్ముకునే వాళ్ళు అమ్ముతా ఉంటారు, డంపేసుకొని అమ్ముతా ఉన్నారు సార్.
ఎవరు అమ్ముతున్నారు? అదే ఎవరు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు.
అవును.
ఏమని ఇచ్చినారంటే, ప్రజలెవరు ఇసుక కొనకూడదు, ప్రజలెవరు ఇసుక కొనకూడదు, అందరికీ ఉచితంగా ఇసుకనిస్తున్నామని ప్రభుత్వం అనౌన్స్ చేసింది అనమాట.
ఆ.
సరేలేనా దామోదరన్న?
లేదు సార్, మేమైతే అమ్ముకోవడం లేదు. మీరు కావాల్సిందే వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు, కంప్లైంట్ కూడా చేయొచ్చు, తప్పు అయితే లేదు.
ఓకే ఓకే ఓకే
మీరు అడగడంలో కూడా తప్పు లేదు. ఏమంటే అమ్ముకునే వాళ్ళు దొరకలేదు, మేము దొరికినాం అంతే.
సరే సరే, మంచిది దామోదరన్న, thank you. ఇప్పుడు నువ్వు ఈయనతో ఎంత వసూలు చేస్తున్నావు
మూడు వేల ఆరు వందలు ఇయ్యన్నాను.
కదా, ఆయనేమో ఫ్రీ అంటున్నాడు కదా.
మరి అక్కడ మిగిలింటే ఎత్తుకొని పో ఉంది అంటే ఎత్తుకొని వచ్చిందాను నేను.
అది మూడు వేల ఆరు వందలు అమ్ముతున్నాం.
ఏం కష్టము మరి.
ఏం చేద్దామప్పా? ఏం పేరు నీ పేరు? అనిల్ కుమార్. అన్నకి ఏదో ట్రాక్టర్ డబ్బులు అంటే ఇచ్చి పంపించేసి ఇసుక ఫ్రీ అంట చెప్పినాడు. మూడు వేల ఆరు వందలు ఏమి ఇవ్వద్దు, వెయ్యో పన్నెండు వందలు ఇచ్చి పంపించేసి ట్రాక్టర్కి డీజిల్, అన్నకు ఏదో ఇంత బత్తా ఇచ్చి
హలో సరే,
ఫోన్ చేయి, నెంబర్ తీసుకో.
ఇంత బత్తా ఇచ్చేస్తే అయిపోయా.
ఇప్పుడు అయిపోయా విజయవాడ గారి కాలనీ ఇప్పుడు వస్తుంది.
ఏమప్పా సరేనా?
సార్ మా.